Welcome back to our channel Noora Kitchen. చేప ముక్కలు చూడండి, జిలేబీ చేప ముక్కలు, మసాలా పెట్టిన చేప ముక్కలు. మసాలాలో కాస్త టైం తీసుకొని రెస్ట్ ఇవ్వాలి ఈ చేప ముక్కలను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో అయితే చూసేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఈ జిలేబీ చేపలు చాలా టేస్టీగా ఉంటాయి, ఫ్రై అయినా కర్రీ అయినా.
లేకపోలు.
చూడండి. Thank you for watching video.